గురుగారు, సహజంగా కైలాస యాత్రకి డెబ్బై సంవత్సరాల లోపు వారికి అనుమతిస్తున్నారని ఒక విషయం ఉంది. మరి మీరు డెబ్బై రెండు సంవత్సరాలని చెబుతున్నారే, మరి ఎలా వెళ్ళగలిగారు మీరు?
అయ్యా, నేను లాస్ట్ ఇయర్ డెబ్బై సంవత్సరాల వరకు ఒక టూర్స్ ట్రావెల్స్ ద్వారా విన్నాను. వింటే ఎట్టి పరిస్థితుల్లో డెబ్బై దాటితే మీకు లేదండి అని వాళ్ళు శాసనపూర్వకంగా చెప్పారు. అమ్మా, ఇక్కడ మాట్లాడడం కాదండి, ఒక్కసారి మీరు అక్కడికి కాఠ్మండుకు ఫోన్ చేసి నా గురించి చెప్పండి, ఏమన్నా లభిస్తుందా అంటే అక్కడి నుంచి ఫోన్ కూడా వచ్చిందని మీరు ఎట్టి పరిస్థితులు లేదని విన్నానండి. సరే, మనకు ప్రాప్తం లేదు, మన స్థానంలో వేరే పురోహితులు నేను పంపించాను, వెళ్ళొచ్చారు. కానీ నేను హఠాత్తుగా ఒక మారు ఒక రోజున టీవీలో చూస్తూ ఉన్నానండి. టీవీలో చూస్తే డెబ్బై రెండు సంవత్సరాల వాళ్ళకు కూడా పరిక్రమ చేసే అవకాశం లభిస్తుంది, చేయిస్తాను అని గాయత్రి టూర్స్ అండ్ ట్రావెల్స్ వారు భరత్ కుమార్ అని చెప్పేసి ఆయన అన్వేషణలో విన్నాను. ఆయన నాకు పరిచయం లేదు. ఎలా భగవంతుడా, ఆయన అవకాశం ఉందన్నాడు, ఎలా చెయ్యాలి అని చెప్పేసి ప్రయత్నం చేయగా ఆయన కనుక్కున్నాను. తద్వారా నాకు డెబ్బై రెండు సంవత్సరాలు వచ్చినా నాకు ఇబ్బంది లేకుండా సులువైన మార్గంలో వెళ్ళగలిగాను. రేపు సెప్టెంబర్ నెలలో కానీ మరి నెక్స్ట్ జూన్ లో కానీ వెళ్ళినా ఈ వయసుతో భారతోనే వెళుతున్నాను. వెళతానని ఆత్మవిశ్వాసం నాకుంది. నేను తప్పకుండా వెళ్ళాలని వెళుతున్నాను, వెళుతా వెళతానండి తప్పకుండా.